చివరికి ఎప్పుడు మాట్లాడిండమ్మా నీతో సాయి?
మా తమ్ముడు రెండు సార్లు ఇంటికి వచ్చిండవ్వా. మొన్న వచ్చిండు, సెల్లు కొనిచ్చిండు, కొనిచ్చి బాగా చేపించిండు. నా ఇంటికి వచ్చి కూర్చున్నాడు, మాట్లాడిండు. అక్క ఏం చేస్తాను అన్నాడు. అక్క ఏందక్క నువ్వు గిట్ల అవుతాను అక్క, తిండి తినవే అక్క అన్నాడు. సరే తీ తమ్ముడు తింటా, నువ్వు జాగ్రత్తరా నాన్న అని నేను అన్నా. సెల్లు చేపించి సిమ్ వేసి కొద్దిసేపు మాట్లాడిపోయిండు. పోయినాక తెల్లారొచ్చిండు. తెల్లారొచ్చి అక్క నీ దగ్గర ఒక 200 ఉంటే ఇయ్యి అక్క, నాకు కావాలి, నేను బర్త్డే పార్టీ పోతాను అక్క అన్నాడు. సరే తీ తమ్ముడా అని ఇచ్చినవ్వ. గదే లాస్ట్ అవ్వ. ఇక వానితోటి మాట్లాడుడు ఇక కథం. వీళ్ళు ఫోన్ చేసి నీ తమ్ముడు లేడంటాడవ్వా. నా తమ్ముడు గదే చివరి అనుకుని అక్క దగ్గరికి వచ్చిండు కావచ్చు అవ్వా. నా బాకున్నది అనుకున్నా నా చేత్తోటి 200 తినిపోయినట్టున్నాడు అవ్వో. నా అవ్వా, నీ అవ్వ రోగాలది కాదురా నాయనా, నీ అయ్య రోగాలు కాదురా నాయనా, మనం చేసుకున్న బతకటోళ్ళం కానైనా, మన పేదరికలం కానైనా, నీ ఇంట్లో నువ్వు ఉంటావు కాదయ్యా, నువ్వు చుట్టాలల్లో కూడా రావు కాదు నాయనా, నీ ఇల్లు నీకే ప్రపంచం కాదురా అయ్యా. ఏ ఇల్లు చూసినా ఏ గోడలు చూసినా నువ్వే గుర్తుకొస్తున్నావు అయ్యా. నీ అంగి పట్టుకొని ఎడతాను కాదురా నాయనా, నా కంటి నీళ్ళు కూడా వస్తలేవురా నాయనా, నా కంటి నీళ్ళు కూడా పెడతలేవు అయ్యా. నీ బాధలన్నీ చెప్పుకోమని చెప్తాను అయ్యా, ఈ కడుపుల నుంచి నీ బాధలన్నీ చెప్పుకోమంటాను నాయనా. ఓ నాయనా, పోయే వరకు అవ్వో షర్ట్ అంతా వంచి అమ్మో మొత్తం రక్తమే, నాలుకే అంతా తెల్ల.